Hi, I'm Dr.Bhavani Rao. నేను రెడ్డి భవానీరావు, కొత్తపెంట గ్రామం, దేవరాపల్లి మండలం, అనకాపల్లి జిల్లా. ఈ వీడియో మనందరి కోసం, జనం మనం. నేను ప్రొఫెసర్ ఆఫ్ సర్జరీగా ప్రస్తుతం జిమ్సర్లో పనిచేస్తున్నాను. నేను ఇంతకుముందు చాలా వీడియోలు చేశాను. ఉద్దేశం ఏంటంటే ప్రజల్ని చైతన్యపరచడానికి, సామాజిక స్పృహ కలిగించడానికి. అయితే ఈ వీడియోలో ఆ చైతన్యవంతం చేయడం ఒకటే కాకుండా ఇందులో కొన్ని నా వ్యక్తిగత విషయాలు కూడా ఉన్నాయి. నేను దగ్గర నుండి పరిశీలించిన విషయాలన్నీ మీ ముందు పూసగుచ్చినట్టు చెబుతాను. వాటికి సపోర్టింగ్ ఎవిడెన్స్లు కూడా పెడుతున్నాను. నేను మా తమ్ముడు ఈ మధ్యనే ఆస్తుల పంపకం జరిగాయి. దాని ప్రకారం మా ఊరు కొత్తపెంట, దేవరాపల్లి మండలం, అనకాపల్లి జిల్లా. ఆ కొత్తపెంట గ్రామంలో పూర్వీకుల ఇల్లు తమ్ముడు వాటా వెళ్ళింది కాబట్టి నేను ఇల్లు కట్టుకోవాలి. ఆ ఇల్లు కట్టుకోవడానికి సరైన స్థలం ఎంచుకున్నాను. అది మా ఊరు కోనేరుకు ఉత్తర భాగాన. ఆ విషయం ముందుగానే అందరికీ చెప్పాను. అంతవరకు అడ్డంకులు లేవు. అయితే ఆ ఇంటికి వెళ్ళే దారి తక్కువగా ఉంది. ఇప్పుడు ఆ దారిలో రెండు వరి కుప్పలను పక్కనే ఉన్న రాళ్ళపల్లి సత్యనారాయణ అనే రైతు పెట్టాడు. అతడు ఆర్టీసీలో డ్రైవర్గా పనిచేస్తున్నాడు. అలాగే వాళ్ళ తమ్ముడు విశాఖ డైరీలో పనిచేస్తున్నాడు. ఆ వరి కుప్పల రెండు కూడా అక్కడ ఎందుకు పెట్టాడు? అలా పెట్టడం వల్ల నాకు ఇల్లు కట్టుకోవడానికి అంతరాయం ఏర్పడుతుంది కదా. అయితే దాని గురించి స్పష్టంగా విశ్లేషించడానికి నేను కొత్తపేట విలేజ్ సర్వేయర్ని తీసుకెళ్ళి హద్దులు చూపించాను. ఆ హద్దుల ప్రకారం ఈ రెండు వరి కుప్పల్లో ఒక వరి కుప్ప ప్రభుత్వ భూమిలో ఉంది.
రెండవది జిరాయితీ భూమిలో ఉందని చెప్పాడు. అయితే ఆ జిరాయితీ భూమి ఎవరికి చెందింది? నేను రికార్డులు సంపాదించాను. రికార్డుల ప్రకారం అది సర్వే నెంబర్ 320/7లో ఉంది. ఆ 320/7 సబ్ రిజిస్ట్రార్ రికార్డుల ప్రకారం మా నాన్నగారికి చెందింది. అయితే అక్కడ ఉండాల్సిన 8 సెంట్లు లేదు, 4 సెంట్లు మాత్రమే ఉంది. ఇప్పుడు సమస్య ఏంటంటే అదే స్థలం 320/7లో ఆ 4 సెంట్లలో 3 సెంట్లు ఈ రాళ్లపల్లి సత్యనారాయణ అనే వ్యక్తి తాలూకా పాస్బుక్లో ఉంది. నేను సర్వే చేయించిన తర్వాత అతడు కూడా చలాను కట్టి విలేజ్ సర్వేయర్ చేత సర్వే చేయించాడు. ఆ సర్వే ప్రకారం అతడి స్థలానికి తూర్పు భాగాన ఉన్న నా స్థలాన్ని కొంచెం అతిక్రమించాడని స్పష్టంగా ఉంది. స్వల్పంగా ఉత్తర భాగాన దక్షిణ భాగాన ఉన్న నా
మార్క్ చేయమ్మా అక్కడ. ఇదేం చెట్టు సత్యం?
భూముల్లోకి కూడా స్వల్పంగా అతిక్రమించాడని స్పష్టంగా తెలుస్తుంది.
కాంఫర్. ఓకే.
అప్పుడు ఆ ప్రభుత్వ భూమిలో ఉన్న వరి కుప్పను తీసేస్తానని అతడే అన్నాడు. వాళ్ళు చెప్పినట్లు అతడే గొయ్యలు తీశాడు. ఆ సర్వేయరు గుర్తులు పెట్టిన చోట అతడే స్వయంగా గొయ్యలు తీశాడు. తర్వాత నేను వెళ్ళిపోయిన తర్వాత అక్కడ సర్వే రాళ్ళు పాతనివ్వకుండా మళ్ళీ అడ్డుకున్నాడు. దీనికి కారణం ఎవరు? అతడే సొంతంగా నిర్ణయం తీసుకొని స్పష్టంగా ప్రభుత్వ భూమి మరియు నా భూమికి అతడి భూమికి మధ్యలో ఉన్న హద్దులను స్పష్టంగా సర్వేయర్ చెప్పిన తర్వాత కూడా సర్వేరాళ్లను పాతకుండా ఆటంకం కలిగించడానికి కారణం ఎవరు? అది అతడి సొంత నిర్ణయమా, వెనక ఎవరైనా ప్రేరేపిస్తున్నారా?
ఈ విషయాన్ని దేవరాపల్లి ఎస్ఐ గారికి కూడా రిటర్న్గా ఇచ్చాను. ఆయన ప్రదేశాన్ని విజిట్ చేసి 25 ఏప్రిల్ లోగా మళ్ళీ ఆ సర్వేరాళ్ళు సర్వేయర్ చెప్పినట్లుగా పాతకపోతే చర్యలు తీసుకుంటామని చెప్పారు. అయినా అతడు ప్రభుత్వ స్థలంలో ఉన్న వరి కుప్పను తీయలేదు. సర్వేయర్ చెప్పినట్లు గుర్తులు పెట్టిన దగ్గర సర్వేరాళ్ళు పాతనివ్వలేదు, పాతలేదు. తర్వాత నేను ఇదే విషయాన్ని దేవరాపల్లి మండలం ప్రజా దర్బార్లో నివేదించాను. మీ అందరికీ తెలుసు, ప్రజా దర్బారుకు అధ్యక్షతన మన ప్రజాప్రతినిధి అయిన ఎమ్మెల్యే గారు అధ్యక్షత వహిస్తారు. మా ఎమ్మెల్యే గారు బండారు సత్యనారాయణ గారు. అలాగే ప్రజా దర్బార్లో ఎంఆర్ఓ గారు ఉంటారు, ఎస్ఐ గారు ఉంటారు, ఎండిఓ గారు ఉంటారు, మిగతా నాయకులు అధికారులు ఆ సభలో ఉంటారు. వారందరి సమక్షంలో నా సమస్యను చెప్పాను. వారు వారం రోజుల్లోగా సర్వేయర్లను, మండల స్థాయి సర్వేయర్లను పంపిస్తామని చెప్పారు. పంపించిన తర్వాత సర్వే ప్రకారం ఏమైనా అతిక్రమణలు జరిగితే పోలీసు వారి సహాయంతో వాటిని సరిచేస్తామని చెప్పారు.
ఓకే మేడం నా పని చేస్తానమ్మా. విఆర్ఓ గారిని సర్వేకి పంపిస్తాను. అయిపోయింది, మళ్ళా పంపిస్తాను. ముందు ఒప్పుకున్నారు వినమ్మా, గవర్నమెంట్ ల్యాండ్ ఉంది అక్కడ, గవర్నమెంట్ సైడ్ మన మేడం రైటు కొద్ది భాగం రైతు ఉంది, రైతు పట్టా భూమి ఉంది. ఇప్పుడు ఎవరో ఉంది గవర్నమెంట్ ల్యాండ్ కాదు, ఇది ప్రైవేట్ ప్రాపర్టీ. అది వెరిఫై చేస్తామమ్మా. ఆయన అయితే కొద్దిగా ఒప్పుకోవాలి. వినమ్మా, రూల్ ప్రకారంగా మేము bulldozer civil rider, you are also doctor, అనుభవం వ్యక్తి మీరు. అది గవర్నమెంట్ ఆ ప్రాపర్టీ ఎవరైనా రైట్ ఉంటే మేము దానికి వాళ్ళు ఒప్పించాలి. అదర్వైజ్ అది ఎవరో లేదు, మా గవర్నమెంట్ లెవెల్లో ఉంది. అంటే no land madam, no land madam, ఏం మేడం అయిపోయింది అనుకుంటా. No man land, no man land. Yeah, I know. Please, please, wait, wait. ఇది నో మ్యాన్ ల్యాండ్ అంతేనా? అది లేనట్టు కదా, అది అవదు కదా, వెరిఫై చేస్తాం. ఇప్పుడు అది ఎవరికైనా న్యాయం కావదు. ఒకవేళ మా రికార్డ్స్లో కానీ, మా టెర్రలో కానీ, మా అడ్రస్లో కానీ ఎవరైనా రైతు ఉంటే నోటీస్ ఇస్తాం. అదర్వైజ్ నోటీస్ ఎవరు లేకపోతే నో మ్యాన్ ల్యాండ్ డిక్లేర్ చేస్తాము. చేయాలి మేడం, చేయాలా? చేసిన తర్వాత మేము డిసిషన్ తీసుకుంటాం. అది చేస్తాం. We are ఏమో గవర్నమెంట్ ల్యాండ్ విఆర్ ఎవరు కొత్తపేట ముందు గవర్నమెంట్ ల్యాండ్ వాల్యూ బోర్డు పెట్టింది ఏమా. అది నో ల్యాండ్ ల్యాండ్ ఏదైతే ఉందో, నో మ్యాన్ ల్యాండ్ ఏదైతే ఉందో మేడం వెరిఫై చేసుకుంటారు. ఇప్పుడు ఎక్కడో కాగితం పట్టుకు వచ్చారనుకోండి, ఈవిడ కోర్టుకి ఇయ్యారు. అంచేత ముందు ఆ చెప్తున్న ఖాళీ స్థలం ఏదైతే ఉందో అది పట్టాభూమి, అంటే ఎవరిదో మాకు తెలియదు. దానికి ఏమంటే నో మ్యాన్ ల్యాండ్ అంటారు. రికార్డు ఉంటే మనిషి దొరకరు. ఒకసారి జరుగుతూ ఉంటాయి. ఒక రాజమండ్రి జరిగింది మాకు.
చెప్పినట్లుగానే వారం రోజుల్లోగానే మండల స్థాయి సర్వేయర్లను, ఆర్ఐ గారిని, గ్రామ స్థాయి సర్వేయర్లను, విఏఓ గారిని, విఆర్ఓ గారిని, అందరు అధికారులను పంపించారు. వారు నిశితంగా మళ్ళీ మళ్ళీ కొలిచి స్పష్టంగా గుర్తులు పెట్టారు. ఆ గుర్తుల ప్రకారం సుమారుగా విలేజ్ సర్వేయర్ గారు చెప్పినట్లే అతడి స్థలానికి తూర్పున నా స్థలంలోకి కొంత అతిక్రమణ జరిగింది. చాలా స్వల్ప స్థాయిలో ఉత్తర దిక్కున, పడమర దిక్కున కూడా జరిగింది.
అక్కడ తీస్తారు మీరు.
అక్కడ గోడకు అవతల వెళ్తుందా?
ఇక్కడ ఇక్కడ ఉంచిందా ఇంకా అటు?
ఫ్లోట్ వస్తుందా
ఫ్లోట్ వచ్చేస్తుంది సార్ అక్కడ నుంచి.
చెట్టు వల్ల?
అది అడ్వాన్స్.
కొద్దిగా దీన్ని అలా వాల్చమ్మా, కొద్దిగా పై రోజు కొద్దిగా చట్నీ లాగా వాల్చం అది బాగా ఉంది కదా, సన్ రైజ్ తగులుతుంది కదా. ఈ కొమ్మ ఈ కొమ్మ ఈ కొమ్మ
ఇచ్చారా?
ఈ కొమ్మ
గుచ్చుకుంటాను.
సిస్టమ్ బయటికి తీసుకెళ్ళమ్మా, మిషన్ బయటికి తీసుకెళ్ళా సార్.
తర్వాత అతడి కలానికి దక్షిణం వైపు ఉన్న స్థలంలో అతడి పాస్బుక్ ప్రకారం 3 సెంట్లు ఉన్నాయని అంటున్నాడు. ఆ స్థలం 320/7 నేను చెప్పినట్లుగా నాకు కూడా చెందుతుందని సబ్ రిజిస్టర్ ఆఫీస్లో డాక్యుమెంట్ ఉంది. ఏదేమైనా కూడా అతడు క్లెయిమ్ చేసిన 3 సెంట్లలో ఈ వరి కుప్ప లేదు. రెండో కుప్ప ముందుగా చెప్పినట్లే ప్రభుత్వ స్థలంలో ఉంది. ఏ రకంగా చూసినా కూడా ఆ రెండు వరి కుప్పలను వెంటనే తీసేయాలి. అలా తీసేస్తే నేను పనులు ప్రారంభించవచ్చు. కానీ ఆటంకపరచడమే కదా ఇక్కడున్న సమస్య. అతడిలో ఎవరో ఒకరు ఒక అనుమానాన్ని సృష్టించారు. ఏంటో అనుమానం? 320/7 డాక్యుమెంట్ ప్రకారం 8 సెంట్లు మాకు ఉందని సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో రిజిస్టర్ అయిందని చెప్పాను కదా.
ఆ డాక్యుమెంటు మా తమ్ముడు జిల్లా రిజిస్ట్రార్గా పనిచేసి రిటైర్ అయ్యాడు. ఆ సమయంలో అది ఒక దొంగ డాక్యుమెంటు సృష్టించాడని అతనిలో పోశారు. ఆ డాక్యుమెంటు తేదీ మా తమ్ముడు ఉద్యోగంలో చేరకముందు ఉన్న తేదీ. ఉద్యోగంలో చేరకముందు అతడు ఎలా డాక్యుమెంటు సృష్టించగలడు? అతని వాదన సరైనది కాదని స్పష్టంగా తెలుస్తుంది. ఏది ఏమైనా కూడా ఆ మిగతా జిరాయితీ అతనిది కాదు అని స్పష్టంగా తెలుస్తుంది. అతను కాని దానిలో వరి కుప్ప ఉంది, వాటిని వెంటనే తీయాలి. విషయం ఇంత జటిలంగా మారింది. ఆ 3 సెంట్ల భూమి హక్కు ఎవరిదో ఇంకా పూర్తిగా స్పష్టంగా లేదు. విషయం అధికారులకు తెలిసింది, తహసీల్దార్ గారికి తెలిసింది, ప్రజాప్రతినిధులకు తెలిసింది, గ్రామ సభలో తెలిసింది. అయినా కూడా అతడు ప్రభుత్వ నియమాలను ఏమాత్రం పట్టించుకోవటం లేదు. ఇప్పుడు క్రొత్తగా ఆ వివాదాస్పదమైన 3 సెంట్ల భూమిలో, అలాగే అతడి కళ్ళం చుట్టూ అతిక్రమించాడని స్పష్టంగా ఉన్న భూమిలో కొత్త మట్టిని పరిచాడు. అలాగే 3 సెంట్ల వివాదాస్పదమైన భూమికి ప్రభుత్వ రోడ్డుకి మధ్య కూడా ప్రభుత్వ స్థలం ఉంది. దానిలో కూడా ఆ మట్టిని విస్తరించాడు. ఏ ధైర్యంతోనూ ప్రభుత్వాన్ని ధిక్కరించే ఆ మొండి ధైర్యం అతడికే ఉందా? వెనక నుండి ఎవరైనా నడిపిస్తున్నారా? పోతే అమాయకత్వంతో కూడిన మొండి ధైర్యంతోనూ సొంతంగానే అలా చేస్తున్నాడా? ప్రభుత్వం కూడా అలాగే అధికారులు కూడా కొన్ని చర్యలు తీసుకోవడానికి భయపడతారు.
అందులో ఏది నిజమో, ఎవరిది కరెక్టో ఎవరిది కాదో ఇంత లోతుగా విశ్లేషించి చూడటానికి వాళ్ళకి సమయం ఉండదు. అందులో కొంతమంది అవినీతి పరులు కూడా ఉంటారు. వాళ్ళకి తెలిసినా కూడా సమస్యను పరిష్కారం చేయకుండా అలా ప్రొలాంగ్ చేస్తుంటారు. అయితే సామాన్య ప్రజల్లో చాలామంది 70% మౌనంగా ఉంటారు. కొంతమంది నాయకత్వం కావాల్సిన వాళ్ళు దీనిలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి సమస్యను ఆపడానికి చూస్తారు. సామాన్య ప్రజలు కొంతమందికి నిజం తెలిసినా ఊరికనే ఉంటారు. అలాగా వాళ్ళు చైతన్యం అయితే ప్రజాభిప్రాయం నిజం వైపు న్యాయం వైపు ఉందని తెలిస్తే ప్రభుత్వానికి కూడా, ప్రజాప్రతినిధులకు, అధికారులకు కూడా ధైర్యం వస్తుంది. మీరే చెప్పండి, ఈ సమస్యకి పరిష్కారం ఏంటో. ఇప్పుడు గ్రామీణ వాతావరణం చాలా టెన్స్గా ఉంది. ఇంతకుముందు అలా ఉండేది కాదు. 1984లో నేను ఎంబీబీఎస్ పూర్తయిన తర్వాత నేను మా ఊర్లోనే ఉన్నాను. ఆ సమయంలో ఆటోలు ఉండేవి కాదు, ఫోన్లు ఉండేవి కాదు, బస్సులు కూడా ఉండేవి కాదు. ఎవరికైనా జబ్బు చేస్తే రెండెడ్ల బండి కట్టుకొని చోడవరం వరకు వెళ్ళాల్సి వచ్చేది. ఆ సమయంలో నేను ఎంబీబీఎస్ పూర్తి చేసిన తర్వాత ఊర్లోనే ఉండి 2 సంవత్సరాలు ఉచితంగా వైద్యం చేశాను. అప్పుడు వైద్యం చేసి ఇప్పటి వరకు కూడా బ్రతుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో కొంతమంది నాయకులుగా కూడా ఎదిగారు. అప్పుడు పార్టీల పరంగా ప్రజలు ఇంతగా విడిపోలేదు. పార్టీలు ఎన్నికల వరకే పరిమితం అయ్యేవి. ప్రజలందరూ కలిసే ఉండేవారు. ఎవరికి ఇష్టం వచ్చిన వాళ్ళు వాళ్ళకి ఓట్లు వేసేవారు. కానీ ఇప్పుడు అలా జరగలేదు. అందరికీ వైద్యం చేశాను. అందులో ఈ రాళ్ళపల్లి సత్యనారాయణకి చేశాను, జగ్గునాయుడికి చేశాను, వాళ్ళ తండ్రికి చేశాను, అలాగే మిగతా ప్రజలందరికీ కూడా చేశాను.
అప్పట్లో ఉన్న అభిమానం ప్రజల్లో ఇప్పుడు కనిపించడం లేదు. అందుకే ఈ వీడియో. నేను సుమారుగా నెలకు 2 లక్షలు పన్నుల రూపంలో ప్రభుత్వానికి కడుతున్నాను. అలాగే సామాన్యులు సైతం వారి వారి స్తోమతల తగ్గట్టు పన్నులు కడుతున్నాం. మనందరం కట్టిన పన్నులతో మనం పరిపాలనా వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నాం. ఆ పన్నుల డబ్బుతో రోడ్లు వేస్తున్నారు, వైద్యం చేయిస్తున్నారు, చదువులు చెప్పేస్తున్నారు, ప్రభుత్వ ఉద్యోగులకు జీతం ఇస్తున్నారు, ప్రజాప్రతినిధులకు సౌకర్యాలు కలిగిస్తున్నారు. ప్రభుత్వాన్ని ఎన్నుకున్న తర్వాత మన బాధ్యత పూర్తిగా అయిపోయిందని వదిలేస్తున్నాం. మనం కూడా పాలకులకు మనం ఉన్నామని గుర్తు చేస్తూ మనకు అన్యాయం జరిగిందని వాళ్ళకి ఎప్పటికప్పుడు నివేదిస్తూ ఉండాలి. నా విషయంలో ధనిక పేద భేదం లేదు. ఉదాహరణకు రాళ్లపల్లి సత్యనారాయణ వాళ్ళ తమ్ముడు ఇద్దరు ఉద్యోగస్తులే. కానీ సామాన్యులు పేదవాళ్లకు పింఛన్లు ఇవ్వాలి, వాళ్ళకి ఉపాధి కలిగించాలి. వీటన్నిటికీ పన్నులు అవసరమే. కానీ కొంతమంది నాయకులు డబ్బున్నోళ్ళు డబ్బు లేనోళ్ళు అని రెండు వర్గాలుగా చీల్చి వాళ్ళిద్దరినీ కూడా పాలిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. డబ్బున్నోళ్ళు ఎక్కువ పన్నుల రూపంలో వ్యవస్థను నడిపించడానికి సహకరిస్తున్నారు. వాళ్ళు మనకు శత్రువులు కాదు. వాళ్ళు మనకంటే ఎక్కువ ప్రభుత్వ వ్యవస్థను నడిపించడానికి పన్నులు కడుతున్నారు. వాళ్ళని మనం మిత్రులుగానే చూడాలి.
ఆ జిరాయితీ భూమి ఒక్క సెంటు పైన దాని తాలూకా వివాదం నాకు ఆ రాళ్లపల్లి సత్యనారాయణ అనే రైతుకు మధ్యలో ఉంది. కానీ ప్రభుత్వ స్థలంలో కూడా ఆయన వరి కుప్ప వేశారు. టెక్నాలజీ పెరిగిన ఈ రోజుల్లో కూడా ప్రతి గ్రామంలో ఇటువంటి సమస్య ఇంకా వెంటాడుతూనే ఉంది. ఇంజనీరింగ్ చేసిన ఎంతోమంది అధికారులు ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా, అలాగే ప్రభుత్వ అధికారులుగా ఉన్నారు. వారికి సరైన సమయం, డైరెక్షను ఇస్తే ఈ సమస్యలను వాళ్ళు ఈజీగా పరిష్కరించగలరు. ఇంతవరకు వీడియో చూసినందుకు కృతజ్ఞతలు. ఆబ్వియస్గా మీకు సామాజిక స్పృహ, చైతన్యం ఉంది. ప్రభుత్వ ఆస్తులను కాపాడటానికి మనందరి బాధ్యత. ఆ ప్రభుత్వ స్థలాన్ని కాపాడే బాధ్యత, హక్కు మీకు, నాకు, అలాగే కొత్తపెంట ప్రజలకు, ఇంకా రాష్ట్ర ప్రజలకు కూడా ఉంది. అయితే కొంతమంది అమాయక ప్రజలు కొన్ని దుష్ట శక్తుల సుడిగుండంలో చిక్కుకుని పోతున్నాయి. అటువంటి వారిని ఆలోచింపజేసి జనజీవన స్రవంతిలోకి తెచ్చే బాధ్యత కూడా మనదే. Thank you very much.